హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? లేట్ చేయకుండా ఈరోజు తొందరగా అయితే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు మన వీడియోలో శబరిమలై టెంపుల్ అయితే మొత్తం చూపిస్తానండి మీకు. స్వాములు పాదయాత్ర చేసేది, అలాగే pamba Nadi గర్భగుడి దగ్గర మొత్తం అంతా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూశారు కదండి, అందరూ అయితే నడుచుకుంటూ వెళ్తున్నారు కదా, ఇదేనండి అడవిలో నుంచి ఇలా నడుచుకుంటూ కొండ అయితే ఎక్కి వెళ్తారు స్వాములు పాదయాత్ర చేసుకుంటూ. చూశారు కదా, ఇలా నడవ నడవలేని వాళ్ళకి అలా డోలీలో వాళ్ళైతే దాంట్లో ఎక్కించుకొని మో వాళ్ళ భుజాల మీద మోసుకుంటూ తీసుకెళ్తున్నారు. చూశారు కదండి, దిగే వాళ్ళు దిగుతున్నారు, ఎక్కే వాళ్ళు ఎక్కుతున్నారు అనమాట. ఇడుముడి కట్టుకొని స్వామివారి దర్శనానికి వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, అయిపోయి రిటర్న్ కిందకి వెళ్ళే వాళ్ళు కిందకి వెళ్తున్నారనమాట. డోలీలు చూశారు కదండి, అవేంటంటే కొంచెం పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు ఇలా స్వాములు ఉంటారు కదా, ఇలా కొండ ఎక్కలేని వాళ్ళు, దిగలేని వాళ్ళు ఆ డోలీలో అయితే కూర్చుంటే వాళ్ళే వాళ్ళ భుజాల మీద తీసుకెళ్తారండి. ఒక మనసుకి ఇలా ఇంత అమౌంట్ అనేది తీసుకుంటారు. సో ఏంటంటే ఆ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి కాబట్టి కొంచెం ఏజ్డ్ పర్సన్స్ వెళ్ళినా కానీ నో ప్రాబ్లం, అలా తీసుకెళ్తున్నారు కాబట్టి చక్కగా వాళ్ళే. చూసారు కదండి, ఇది మొత్తం అడవి, మొత్తం అంతా కొండలు చూసారు కదా, చుట్టూ స్వాములంతా నడుచుకుంటూ సివిల్లో కూడా వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారండి. అక్కడి నుంచి అయితే వస్తున్నారు. తర్వాత నెక్స్ట్ pamba Nadi దగ్గరికి అయితే వచ్చారండి. pamba Nadi మొత్తం కూడా చూపిస్తాను చూడండి. అక్కడ స్నానం చేసి తర్వాత టెంపుల్లోకి అయితే వెళ్తారండి. మొత్తం ఇక్కడంతా బ్రిడ్జి లాగా ఉంది, చాలా బాగుంది కదండి. ఆ లైటింగ్స్, శబరిమల అంతా వీళ్ళు చాలా బాగా తీశారు మా వాళ్ళు. వీడియో కూడా డ్రోన్ కెమెరాలో వచ్చినట్టు వచ్చింది. టెంపుల్ మొత్తం కనిపిస్తుంది చూడండి, పైన నుంచి కింద pamba Nadi వాటర్ వరకు ఎంత బాగా కనిపిస్తుంది కదా. లైటింగ్స్, స్వాములు ఎంత బాగుంది కదండి. లేడీస్కి వెళ్ళడానికి అవ్వదు, ఇలా అయినా చూసి దర్శనం చేసుకోవడం అదృష్టం అని చెప్పాలి. మగవాళ్ళు నాకు చాలా ఈ విషయంలో మాత్రం చాలా లక్కీ అనిపిస్తుందండి. అయ్యప్ప దర్శనం చేసుకునే భాగ్యం వాళ్ళకి మాత్రమే ఉంది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఇలా వీడియోలో అయినా దర్శనం చేసుకోవడం. టెంపుల్ మొత్తం చూశారు కదండి. pamba Nadi దగ్గర స్నానం చేసి అక్కడి నుంచి మళ్ళీ వాళ్ళు టెంపుల్లోకి అయితే వచ్చేసారు. ఇది పైన నుంచి అండి, పైనుంచి మొత్తం తీశారు వీడియో అంతా చూశారు కదా. ఆ గోల్డెన్ కలర్లో ఉన్నది టెంపుల్ అండి, గోల్డ్ కలర్లో ఉన్నది టెంపుల్. మొత్తం చుట్టూ అంతా దేవాలయ ప్రాంగణం అన్నమాట. వీళ్ళు పైనుంచి అయితే తీశారు. మనకి ఆ గోల్డెన్ టెంపుల్ ఉంది కదా, దాంట్లో నుంచి స్టెప్స్ ఉంటాయి, అక్కడి నుంచి వెళ్తున్నారు ఇడిముడులు అనేవి సమర్పించడానికి. అక్కడ దిగుతున్నారు చూశారు కదా, అందరూ క్యూలో ఉన్నారు చాలామంది. పైన ఇట్లా బ్రిడ్జి లాగా ఇలా కట్టేస్తుందన్నమాట, దానిపైన నుంచి వెళ్తున్నారు స్వాములు. మా స్వాములు కూడా ఉన్నారు చూడండి.
పాపం చిన్న మణికంఠ స్వాములు, పెద్దవాళ్ళు, కన్యస్వాములు, ముసలి వాళ్ళు అందరూ అయ్యప్ప పాద దర్శనానికి అయితే వెళ్ళారండి. చూశారు కదా, సివిల్లో కూడా వెళ్ళారండి. మా మామయ్య కూడా వెళ్ళారు మా మణికంఠకి తోడుగా. మా మణికంఠని హ్యాండిల్ చేయాలంటే చాలా కష్టం అండి. వాళ్ళ ఏడుగురిని కూడా ముప్ప తిప్పలు పెట్టాడంట బాగా. నెక్స్ట్ అయితే అక్కడ ఆ బ్రిడ్జి దిగి కిందకి వచ్చారు కదండి, చూసారా? అక్కడి నుంచి ఇక్కడ ఒక హోమం వెలుగుతూ ఉంది కదండి. అదిగో అందరూ స్వాములు అక్కడి నుంచి ఇలా కొబ్బరికాయలు అయితే వేస్తున్నారు. ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంటారు కదా వాళ్ళు, ఇడిముడిలో కట్టుకొని ఇంకా కొన్ని హ్యాండ్ సైడ్ అది ఉంటుంది కదా సైడ్ సంచి, దాంట్లో వేసుకొని వస్తారండి. అవి అక్కడ హోమంలో వేస్తారంట. స్వామివారి గర్భగుడికి ఎదురుగా వెలుగుతూ ఉంది కదా హోమం, ఆ హోమంలో వేస్తారు. అదిగో చూశారు కదా, కనిపిస్తుంది. మనం కూడా దర్శించుకోవచ్చు హోమం మంచిగా. నెక్స్ట్ అయితే అక్కడి నుంచి వీళ్ళు పైకి అయితే వెళ్తారండి. స్టెప్స్ ఎక్కి బంగారపు మెట్లు ఎక్కి పైకి వెళ్తుంటారు స్వాములందరూ. మా మణికంఠ వెయిట్ చేస్తున్నాడు వెళ్ళడానికి. చూసారా? కానీ చాలా గ్రేట్ అండి పాపం మా మణికంఠ. ఫార్టీ వన్ డేస్ ఇంకా ఎక్కువే అయింది వాళ్ళు శబరిమల వెళ్ళేసరికి. చూసారు కదండి, అదిగో మెట్లు అయితే ఎక్కి పైకి వెళ్తున్నారు అందరూ. అక్కడి నుంచి అందరూ పైకి వెళ్ళి ఆ మెట్లు అనేవి ఎక్కి తర్వాత స్వామివారిని అయితే దర్శనం చేసుకుంటారండి. ఇడిముడి సమర్పించేసి వస్తారు. చూసారు కదండి, ఫైనల్గా అయితే పిక్స్ యాడ్ చేశాను. చాలా సింపుల్గా షార్ట్ అండ్ క్యూట్గా పెట్టానండి శబరిమల టెంపుల్, ఎక్కువ లెంతీ లేకుండా. వీడియో మీకు నచ్చుంటే please do like, share and subscribe. Thank you for watching. ఫైనల్గా ఈ పిక్స్ అయితే యాడ్ చేశానండి. ఒకసారి మా స్వాములు దిగినాయి చూశారు కదండి. Thank you for watching.